హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? వెనకటి నుంచి అయితే ఒక మాట అనుకుంటూనే ఉంటారు, ఏదన్నా పని చేస్తే పది మంది మెచ్చాలిరా అని. పది మంది మెచ్చుడు అటు పోనీయండ్రి, మనం ఏదన్నా పని చేస్తానంటేనే దానికి అడ్డు పుల్లు వేసేటోళ్ళే బాగా మంది ఉంటారు. ఏదన్నా పని చేసి మనం పైకి వద్దామని అంటే ఏడ్చేటోళ్ళు ఎక్కువ ఉంటారు. పని లేటమాట కొంచెం లాస్ వచ్చినా ఆ పది మంది నవ్వుతారు. పది మంది కోసం బతుకుడా లేకుంటే మన కోసం మనం బతుకుడా? మంది కోసం బతికినాం అనుకోండి ఎప్పటికీ పైకి రాలేము. మన కోసం మనం బతకాలి, మనం చేసే పనిలో నిజాయితీ ఉండాలి. అప్పుడే మనం ఏదైనా సాధిస్తాం. మనం చేసే పనిలో ఏ తప్పు లేకుంటే ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరో నవ్వుతారని మనం చేసే పనిని అస్సలకే ఆపద్దు. నవ్వేటోళ్ళు నవ్వుకోనియండ్రి, మనకేం అవసరం? వాళ్ళు నవ్వుతాండ్రు వీళ్ళు ఏడుస్తాండ్రు అని గిట్ట మనం వాళ్ళని పట్టించుకున్నాం అనుకోండి అస్సలకే ముందుకోలేము. మనం ఎక్కడేసిన గొంగలు అక్కడనే ఉన్నాం అన్నట్టు గాన్నే ఉంటాం. వాళ్ళు మనల్ని చూసుకుంటే గట్లనే నవ్వుతారు. నువ్వు చేసే పనిలో విజయం సాధించినాడు ఆ నవ్వినోళ్ళే నిన్ను పిలిచి ప్రశంసిస్తారు. పది మంది నడిస్తే తోవైతుందిరా, పది మంది నడిస్తే తోవైతుందిరా అని అంటారు. కానీ ఇది ఆ కాలం కాదు, పది మంది నడుచుడు కాదు. ఒక్కరు నడిచిండ్రా వెనక ముళ్ళక ముళ్ళ కంపెత్తారు, ఇంకొకరు నడవద్దని. ఎవరి దారి వాళ్ళు చూసుకోవాల్సింది. ఒకళ్ళ దారులు ఇంకో దా ఇంకొకరిని అయితే అస్సలకే నడవనియ్యరు. ఇక మా ఇంటి ముందు అయితే షో చెట్లు ఉండే, మూడు కుండీలు తీసుకొచ్చిన, పాత పాత డబ్బాలకు పెయింట్ వేసి పెట్టిన, అదంతా పాతగా అయిపోయినాయి. ఇక కొంచెం కుండీలల్లో మారుద్దామని కొత్త కుండీలు తీసుకొచ్చిన, అందులో చెట్లు పెడతాన్నా. మాకు కోళ్ళు ఉన్నాయి, అసలు కోళ్ళు మా చెట్లను అస్సలకే దక్కనియ్యయి, మొత్తం తింటాయి, గేదెలు మేసినట్టే మేస్తాయి. ఇగో లిల్లీ చెట్లను చిన్న థమ్సప్ బాటిళ్ళల్లో పెట్టిన, అయితే వాటిని ఇక మార్వాల కుండీలల్లో, కానీ ఇవాళ మారుస్తానని ఇక మార్చిన. కొంచెం ఇవాళ రెస్ట్ దొరికింది అయితే కుండీలన్నిటిని క్లీన్గా చేసిన, కొంచెం పాత కుండీలను కడిగిన, కొత్త కుండీలకు మట్టి మార్చిన. నాకు షో చెట్లు కానీ పూల చెట్లు కానీ పెంచుడంటే చాలా ఇష్టం. కానీ మాకు కోళ్ళు ఉన్నాయి కొంచెం, ఆ కోళ్ళు అస్సలకే దక్కనియ్యయి. వాటిని ఏం చేసుడో ఏమో, ఎంత కొట్టినా అవి చెట్లలోనే ఉంటాయి. ఆ చెట్లల్లో మంచిగా మెత్తగా పండుకుంటాయి. ఆ చెట్ల పైన ఒక్క చెట్టును కూడా మంచిగా ఉంచయి. ఇప్పుడు కుండీలలో పెడతాన్నా కానీ పోయి వీటి మీద డ్యాన్స్ చేస్తాయి. నా దగ్గరనైతే ఒక ఏడెనిమిది రకాల షో చెట్లు ఉన్నాయి, ఒక పది రకాల పూల చెట్లు ఉన్నాయి. అవన్నిటిని కాపాడుకుంటున్నా వాటి నుంచి వెళ్ళి. మా ఇంటి ముందరైతే ఇక బాగా జాగలేదు, ఉన్న కొంచెం స్థలంలో పూల కుండీలతోటి నింపేయాలనేది నా ఆశ. ఎప్పుడు ఏ డబ్బా ఖాళీగా డబ్బా దొరికినా అందులో ఒక పూల మొక్క పెట్టేసి ఒక చెట్టు పెట్టేసి మంచిగా మట్టితోటి నింపి ఆడ పెట్టేస్తా. అది పూలు పూస్తే సూపర్ అనిపిస్తుంది.
చూడ్డానికైతే మస్తు అందంగా కనబడుతుంది. మనం పెట్టిన చెట్లు పూలు పూస్తే మన ఆనందానికి అసలు హద్దు అదుపే ఉండదు అనుకోండి. మంచిగా అనిపిస్తుంది అసలు. చే పూలైతే తెంప, కానీ నాకు చెట్లు పెట్టుడు అయితే బాగా ఇష్టం. మా ఇంట్లో అయితే రెండు రకాల గులాబీ, రెండు రకాల మందార, నూరు వరహాల చెట్టు, సన్నజాజి చెట్టు, జాజిమల్లి, షిరిడి బంతులు, చామంతులు, ఇగో ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎలా ఉంది ఇగో ఇప్పుడైతే చేసిన కదా, అంతకుముందు ఎట్లుండే ఇగో ఇప్పుడు ఎట్లుండే. ఏదైనా మనం చేసే పనిలోనే ఉంటుంది. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉందో. నా వీడియోస్ అన్నీ చూడండి ఎలా ఉన్నాయో. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you friends.